అందరి మీద కూడా ఈ ప్రోటోకాల్లకు సంబంధించిన మాట్లాడుతున్నారు. ముఖ్యంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇద్దరు కూడా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ముందు కేటీఆర్ గారిది, హరీష్ రావు గారిది చాలా చిన్న వయసు, వాళ్ళ అనుభవం చాలా చిన్నది, వాళ్ళ వయసు చాలా చిన్నది. కాంగ్రెస్ యొక్క పనితీరు, కాంగ్రెస్ ప్రభుత్వాల యొక్క పనితీరు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నాయకత్వం యొక్క పనితీరు మీద మీరు చాలా చిన్న పిల్లలుగానే భావిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ళు తెలంగాణ ప్రజలు మీకు అధికారం ఇచ్చిన ఇంకా మీరు మీ మీకు ఇంకా పరిజ్ఞానము పెంచుకోకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. 10 సంవత్సరాలు ప్రజలు ఇచ్చిన అధికారాన్ని మీరు ఇంకా 10 ఏళ్ళ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కూడా, అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఆ రోజు ఆ 10 ఏళ్ల కాలంలో మీరు ఈ ప్రోటోకాల్ సంబంధించిన ఈరోజు మాట్లాడుతున్నారు. అసలు మీరు ఇంకా 10 ఏళ్ళ అవకాశం ఇచ్చినా మీరు ఆ ఈ కూడా సరిగ్గా నేర్చుకోలేకపోయారు. మీకు ఆ ఆ ఈ కాడికి రాలేకపోయారు. నా తజురుబ కూడా నేను నా అనుభవం కూడా చెప్తాను. నేను అసెంబ్లీ గత సమైక్య రాష్ట్రంలో లోపల చట్టసభలో వచ్చినప్పుడు కానీ, లేకపోతే నేను బయట ఉండి చట్టసభలో రాకముందు ప్రోటోకాల్ పరిస్థితి చెప్తున్నాను. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, చరిత్ర 76 సంవత్సరాల చరిత్రలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది కాంగ్రెసే. సుదీర్ఘమైన ఇంత పరిపాలించిన కాంగ్రెస్కి ప్రభుత్వాలకు మీరు పాఠాలు చెప్పే వయసు మీకు లేదు, మీకు ఆ మెచ్యూరిటీ రాలే, ఆ మెచ్యూరిటీ మీరు తెచ్చుకోలేదు. ఎవరు? కేసీఆర్ గారితో మొదలు పెడితే ఈ మధ్యలో మాట్లాడుతున్న కేటీఆర్ గారు, హరీష్ రావు గారు.
ఈ మధ్యన ఆ మధ్య ఆ ప్రోటోకాల్ మనం సమైక్య రాష్ట్రంలో కూడా నేను ఆ రోజుల్లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను వేరే పార్టీ, అప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉన్నాను. ఆ సంగారెడ్డికి ముఖ్యమంత్రి ఆ రోజున చంద్రబాబు నాయుడు వచ్చిన ఆ కాలంలో కూడా, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడైనా తర్వాత అయినా సరే మున్సిపల్ చైర్మన్లను మమ్మల్ని పిలిచేటోళ్ళు ప్రోటోకాల్. నేను తర్వాత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలా డైరెక్ట్గా చూసినా కదా, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలకు ఒక గంట 2 గంటలు అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఎన్ని అంటే అపోజిషన్ పార్టీ సంబంధించిన సపోజు సిపిఐ సిపిఎం ఒక్కోసారి ఎమ్మెల్యే లేరనుకో, వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఒక పార్టీ ప్రోటోకాల్ సిస్టంలో కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ప్రోటోకాల్, రాజకీయమైన ప్రోటోకాల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పాటించింది. అపాయింట్మెంట్ పెట్టగానే వాళ్ళకు ఫస్ట్ రాగానే ఆ కాంగ్రెస్ ముగ్గురు ముఖ్యమంత్రులు కూడా పార్టీ ప్రోటోకాల్ కూడా వాళ్ళకు ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ దరఖాస్తులు తీసుకొని వాళ్ళకు జవాబు ఇచ్చి ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు చెప్పేవాళ్ళు. నేను దానికి సాక్ష్యం, వాళ్ళు కూడా సాక్ష్యం, ఇప్పుడు మాట్లాడుతున్నారు కూడా సాక్ష్యం. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు, ఇదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇదే రోశయ్య గారు ముఖ్యమంత్రి, అదే కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర అపాయింట్మెంట్లు పెట్టి కలిసిన రోజులు నేను చాలాసార్లు చూసినాను. మరి మీరు ఎందుకు మరి అది ఆ రోజు ఆ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, కాంగ్రెస్ ముఖ్యమంత్రులే కదా, ఆ ప్రోటోకాల్ మీరు ఆ ప్రోటోకాల్ సిస్టంలోనే కదా దరఖాస్తులు పెట్టుకొని ముఖ్యమంత్రులను కలిసి మీ పనులు చేయించారు ప్రజల కోసము. ముఖ్యమంత్రులు ఎప్పుడైనా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు మీ నియోజకవర్గాలకు వస్తే కలెక్టర్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేది, మీరు కూడా పాల్గొనేటోళ్ళు. ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు హరీష్ కొబ్బరికాయ కొట్టు అని ముఖ్యమంత్రి నీకు ఎప్పుడు ఇలా, కేటీఆర్ మీకు కూడా ముఖ్యమంత్రులు ఇచ్చారుగా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కొబ్బరికాయలు కొట్టు అని. ప్రోటోకాల్ సిస్టమ్ అంటే ఏందో కాంగ్రెస్ ఎట్లా ప్రోటోకాల్కు మర్యాద ఎట్టియాలో పుట్టినిల్లు కాంగ్రెస్ పార్టీకి తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వాలకు తెలుసు.
ఇంత సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో మీరు తెలిసి కూడా తెలుసుకొని కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాల ముఖ్యమంత్రులు మీ ప్రోటోకాలను టిఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేల ప్రోటోకాల్ కొబ్బరికాయలు కొట్టిన రోజు మీరు మర్చిపోవడం, అది మీరు మర్చిపోవడం, అది మీరు మర్చిపోవడం, అది మీ మతమరుకు నిదర్శనం. మీరు డాక్టర్లతో చెక్ చేసుకోండి, స్కానింగ్ తీసుకోండి మీ మెదడును ఒకసారి. నా సలహా ఏంటంటే మీరు అవన్నీ మర్చిపోయారు కాబట్టి మీ మైండ్ని స్కానింగ్ చేసుకోండి. మీకు మర్చిపోవడానికి వచ్చినట్టుంది. మీరు మర్చిపోతే భవిష్యత్తులో మీకే ప్రమాదం. నా సలహా కాంగ్రెస్ పార్టీ కేటీఆర్కి హరీష్ రావుకి సలహా ఇస్తుంది.